పిల్లలది I care అనేసి I conditions చాలా ఉన్నాయి. ఇప్పుడు మోస్ట్ కామన్ అంటే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ are myopia. మనం చెప్పిన రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే కళ్ళజోడు వాడడం, మైనస్ పవర్ ఉండొచ్చు, అది ప్లస్ పవర్ ఉండొచ్చు. మైనస్ పవర్ ఉంటే మయోపియా చెప్తాం. మయోపియా అంటే దూరంది సరిగా కనిపించకపోవడం, గ్లాసెస్ పడతాయి, అది మయోపియా. సెకండ్ టైప్ అంటే హైపర్మెట్రోపియా. హైపర్మెట్రోపియాలో పిల్లలది ప్లస్ పవర్స్ వస్తాయి. థర్డ్ టైప్ అంటే ఎస్టిగ్మాటిజం. ఎస్టిగ్మాటిజం అంటే cylindrical powers. Now different different eye sights లో డిఫరెంట్ కారణం ఉంటుంది, బట్ మోస్ట్ కామన్ అయితే refractive errors. Second condition commonly వస్తుంది అంటే అలర్జీ, I redness. Commonly పిల్లలది ఐస్ చాలా సెన్సిటివ్ ఉంటాయి. సో డస్ట్, పొల్యూషన్, ఉండే హీట్ వాళ్ళ, క్లైమేట్ చేంజెస్ వాళ్ళ వాళ్ళ ఐస్ చాలా రియాక్ట్ అయ్యి ఎలర్జిక్ I conditions వస్తాయి. థర్డ్ కండిషన్ కామన్లీ అంటే మెల్లకన్న. మెల్లకన్న ఒక I straight ఉంటుంది, ఒక ఐ బయట ఉంటుంది, ఆర్ ఇన్వర్డ్ డేవియేషన్ ఉంటుంది. Different types of eye deviated eye ఉంటే దానికి మెల్లకన్న చెప్తాం. So these are the three main common problems in children.
Madam, ఇప్పుడు స్క్రీన్ టైం రిలేటెడ్ ఐసైట్ అంటే ఎలా ఉంటుంది?
ఈ మధ్యలో స్క్రీన్ టైం చాలా పెరిగిపోయింది. స్పెషలీ వెకేషన్స్ ఉన్నప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు మనం చూస్తున్నాం, ప్రతి ఇంట్లో పిల్లలు అయితే అస్సలు స్క్రీన్స్ వదిలేయట్లేదు. సో కాన్స్టెంట్ స్క్రీన్ వాచింగ్ ఉంటే పిల్లలది చాలా ఐ ప్రాబ్లమ్స్ రావడానికి రిస్క్ ఉంటుంది. First of all, computer vision syndrome అనేసి ఒక డయాగ్నోసిస్ ఉన్నాయి. ఆ డిజీజెస్లో కంట్లో కంటిన్యూస్ స్క్రీన్స్ చూసిన వాళ్ళ eye strain, headaches, eye watering, redness, కొంచెం రీడింగ్ డిసబిలిటీ, బ్లరింగ్ విజన్, అది అన్ని కాన్స్టెంట్ వ్యూయింగ్ వల్ల మన ఇంటర్నల్ మజిల్స్ టయర్డ్ అయ్యి కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ వస్తాయి మనకి. సెకండ్ కామన్ ప్రాబ్లం అంటే ఐ సైట్స్ రావడం. మయోపియా ఆర్ మైనస్ ఐసైట్ చాలా related to gadget watching. Already కొంచెం జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్న వాళ్ళకి గ్యాజెట్ టైం ఎక్కువ అయిన వాళ్ళ మయోపియా తొందరగా యంగర్ ఏజ్ గ్రూప్ లో కూడా రావచ్చు. ఉన్న ఐసైట్ ప్రోగ్రెస్ అయ్యి ఆర్ పెరిగిపోవచ్చు. సో ప్రోగ్రెసివ్ మయోపియా చెప్తాం దానికి. థర్డ్ కామన్లీ మా ప్రాక్టీస్ లో నేను చూస్తున్నాను అంటే it's called accommodation problems. Accommodation అంటే రీడింగ్ డిసబిలిటీస్. మనం ఏదైనా చదివినప్పుడు అకామిడేషన్ అనేసి I adaptation mechanism ఉంటుంది. ఆ మెకానిజం బ్రేకప్ అయ్యి reading difficulties or followability, like ఒక లైన్ తర్వాత ఇంకొక లైన్ రీడింగ్ చేయడానికి ప్రాబ్లం వస్తుంది. డిస్లెక్సియా లాగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. రీడింగ్ లో ఒక రివర్స్ రీడింగ్ లాగా వచ్చేస్తాయి. All these problems are also related to screens.
Then of course మెల్లకన్న కూడా వస్తాయి, స్క్వింట్స్ are cross ice మెల్లకన్న చెప్తాం మన లాంగ్వేజ్ లో. మెల్లకన్న అంటే I screen continuous చూసిన వాళ్ళ ఓవర్ టైర్డ్ అయ్యి ఓవర్ ఐ మజిల్ యూజ్ అయిన తర్వాత మెల్లకన్న కూడా రావచ్చు. సో ఇది అయితే కొంచెం అయితే common conditions related to screen time.
ఇప్పుడు మయోపియా అంటే ఏంటి మేడం?
మయోపియా అంటే మైనస్ నంబర్స్. సో నార్మలీ మన ఐబాల్ ఒక ప్రాపర్ సైజ్ డెవలప్ అవ్వడానికి టైం పడతాయి. So childhood from almost two years of age till fourteen fifteen years of age maximum eyeball growth అవుతుంది. ఈ గ్రోత్ అయినప్పుడు కొంచెం over growth or longer eyeball design అయినప్పుడు మనం మయోపియా చెప్తాం. మయోపియా అంటే I race, light rays సరిగా రెటీనా పైన ఫోకస్ అవ్వకుండా దాని ముందు ఫోకస్ అయిపోతుంది. That is known as myopia. And because of that longer eyeball correct refractive mechanism పనిచేయట్లేదు నా.
ఓకే.
సో దానికి ఏమవుతాయి, మన పిల్లలకి దూర క్లాస్ రూమ్ లో కూర్చున్నప్పుడు సరిగా కనిపించదు, ఐస్ ఇరిటేషన్ వస్తాయి, వాటరింగ్ వస్తాయి, I rub చేస్తే ఉంటాడు, మళ్ళీ మళ్ళీ కంట్లో పింపుల్స్ కూడా రావచ్చు. All these conditions can be because of myopia. Now myopia ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఏజ్ వరకు ఇంకా I growth complete అవ్వాలి. సో సపోజ్ మనం I glasses are ఏదైనా కరెక్షన్ ఇవ్వకపోతే ఇంకా ఈ I growth fast పెరిగిపోతాయి. So myopia will worsen. Correct టైంలో డయాగ్నోసిస్ చేయడానికి చాలా important. Long term uncorrected myopia ఉంటే దానికి ఇంకా కాంప్లికేషన్స్ రావచ్చు. So that is known as myopia.
Okay.